గజ్వేల్ లో BJP OBC మోర్చా ఆధ్వర్యంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ అంబేద్కర్ చౌరస్తా వద్ద BJP OBC మోర్చా ఆధ్వర్యంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో BJP OBC మోర్చా సిద్దిపేట జిల్లా ప్రధాన కార్యదర్శి గర్నపల్లి కృష్ణమూర్తి, గజ్వేల్ పట్టణ బీజేపీ అధ్యక్షుడు మనోహర్ యాదవ్ మాట్లాడుతూ భారత ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యంలో భారతదేశం గణనీయంగా అభివృద్ధి సాధిస్తుందని, కుల గణనకు బీజేపీ ప్రభుత్వం ఆమోదం తెలిపిన సందర్భంగా బీజేపీ ఓబీసీ ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
1931 తర్వాత భారతదేశంలో కుల గణన అనేది జరగలేదు. కుల గణన జరగకుండా ఎవరు బెనిఫిషరీకి సరైన న్యాయం జరగట్లేదు కాబట్టి మోడీ గారు సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు. జనగణనతో పాటు కులగణన కూడా నిర్వహించడానికి గవర్నమెంట్ మోడీ నాయకత్వంలో మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది కాబట్టి దీన్ని స్వాగతిస్తున్నాం. అందులో భాగంగా గజ్వేల్ నియోజకవర్గంలో గజ్వేల్ టౌన్లో మోడీకి పాలాభిషేకం చేయడం జరిగింది ఓబీసీ ఆధ్వర్యంలో.
ఈరోజు భారతదేశంలో పెద్ద ఎత్తున బీసీలు, అదేవిధంగా మిగతా అన్ని వర్గాలకు సంబంధించినటువంటి జనగణన జరగాల్సిన అవసరం ఉందని చెప్పి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అయితే నిన్న కేంద్ర క్యాబినెట్లో ఈరోజు జనగణన చేయాలి, దాంట్లో భాగంగానే ప్రతి ఒక్క సామాజిక న్యాయపరంగా ఈరోజు అన్ని కులాలు ఏ స్థాయిలో ఉన్నాయి, వాళ్ళ యొక్క సామాజిక స్థితిగతులు ఏమున్నాయి, అదేవిధంగా ఈరోజు ప్రతి కులానికి సంబంధించినటువంటి లెక్కలు తేలాల్సిన అవసరం ఉందని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడమే కాకుండా అదేవిధంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఈరోజు కులగణన జనగణన ఏదైతే చేయాలని నిర్ణయించడం జరిగిందో దీన్ని పెద్ద ఎత్తున మేము స్వాగతిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకున్న కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి పెద్ద ఎత్తున మేము ధన్యవాదాలు ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు గజ్వేల్ చౌరస్తాలో ఈరోజు నరేంద్ర మోడీ గారికి, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి ఈరోజు మేము పాలాభిషేకం చేస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కులగణన గురించి మాట్లాడని కాంగ్రెస్ పార్టీ అధికారం వీడి ప్రతిపక్ష స్థానంలోకి రాగానే ఈరోజు ఈ దేశంలో కుల రాజకీయం, ఈరోజు కులగణన గురించి మాట్లాడుతూ ఉంది. ఈ దేశంలో స్వాతంత్రం వచ్చిన అనంతరం ఈ దేశాన్ని అత్యధిక కాలం కాంగ్రెస్ పార్టీ పాలించింది. కానీ వారికి అనేక సార్లు అధికారం ఉన్నా కూడా అధికారం ఉన్నప్పుడు ఈ కులగణన గురించి, జనగణన గురించి మాట్లాడని కాంగ్రెస్ పార్టీ ఈరోజు కేవలం రాజకీయాల గురించి, ఈరోజు రాజకీయ పబ్బం గడుపుకోవడం గురించి, కులగణన గురించి మాట్లాడుతూ ఉంది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, మేము తెలంగాణలో పెద్ద ఎత్తున కులగణన చేపట్టినాము, మా ఆధారంగా కేంద్ర ప్రభుత్వం తీసుకుందని చెప్పి. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు ఏ విధమైన కులగణన చేసిర్రు, బోగస్ కులగణన చేసిర్రు అని చెప్పి ఈరోజు బీసీ స్వయాన బీసీ సంఘాలన్నీ మొత్తుకున్న ఈ తెలంగాణ రాష్ట్రంలో స్వయాన మీ పార్టీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న, అయితే తీన్మార్ మల్లన్న మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ ఈ యొక్క బిల్లును ఏదైతే బీసీల జనగణన చేసినటువంటి ఆ యొక్క దాని బిల్లును ఈరోజు మీడియా ముఖంగా కాల్చడం జరిగింది. అంటే మీ పార్టీ వాళ్ళకే, మీ కార్యకర్తలకే మీ మీద నమ్మకం లేదు, ఇంకా బీసీ
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.